ఊసర వెళ్ళి ఎలాగన రంగులు మారుస్తుందో అట్లాగే చాలామంది ప్రియులరా భక్తి అని ముసుగేసుకుంటారు. బైబిల్లో యేసుప్రభు వారు ఏం చెప్పినారు? పైకి గొర్రె చర్మాలు ధరించుకుంటారు, లోపల తోడేలు స్వభావము. పైకి గొర్రె చర్మాలు, అబ్బో ఈ అమ్మాయి చాలా చక్కగా ఉంది కదా, ప్రార్థన చేసుకునే పిల్ల అణిగి మణిగి ఉంటుందిలే అని తల్లిదండ్రులు ఏం చేస్తారు? తన కుమారుడికి చేసుకుంటారు. ఇంకా పెళ్ళైన తర్వాత ఉంటుంది ఆ ప్రతాపం. పెళ్ళికి ముందు ఒక నడక, పెళ్ళైన తర్వాత మరో.